హనుమంతుడు యుక్తియుక్తములైన సీతాదేవి వచనములను విని పొంగిపోయెను. అనంతరం మాట నేర్పరి అయిన అతను ఆమెతో ఇట్లు పలికెను: అమ్మా మంగళస్వరూపిణి, నీ వచనములు సహేతుకములు. నా వీపుపై అధిష్ఠించి విశాలమైన 100 యోజనముల పొడవుగల మహాసముద్రమును దాటుట స్త్రీ సహజమైన భయస్వభావమునకు అనువు కానిది. అమ్మా, ఓ వినయశీల, నా భర్త అయిన శ్రీరాముని తప్ప అన్యపురుషుని తాకను అని నీవు పేర్కొన్న రెండవ కారణము ఆ మహాపురుషుని యొక్క పత్నివగు నీకే తగును. ఓ దేవి, నీవు తప్ప ఇట్టి వచనమును ఏ స్త్రీ పలుకగలదు? ఓ దేవి, నీ ప్రాతివ్రత్యమును నాతో నీవు పలికిన ప్రతి వచనమును శ్రీరామునకు నేను పూసగుచ్చినట్టు పూర్తిగా వివరింతును. తల్లి, శ్రీరామునిపై గల విశేషమైన భక్తి ప్రపత్తుల చేత నేడే శ్రీరాముని కడకు నిన్ను చేర్చవలెనను అని కోరికతోడను ఇట్లు నుడివితిని. మరి ఒక కారణం ఏదియూ లేదు. ఓ పూజ్యురాల, నా వెంట వచ్చుటకు నీకు సమ్మతము కానిచో శ్రీరాముడు గుర్తింపగల ఏదైనా ఒక ఆనవాలును దయతో ప్రసాదింపుము. దివ్యకాంత వంటి సీతాదేవి హనుమంతుని వచనములను విన్న పిమ్మట కన్నీరు పెట్టుచు తడబడుచు నా స్వామికి గుర్తుగా శ్రేష్టమైన ఈ కథను తెలుపుము. చిత్రకూట పర్వతమునకు ఈశాన్య భాగమున ఒక ఉపపర్వతము కలదు. అచ్చట ఫలమూలములు ఉదకములు సమృద్ధిగా కలవు. ఆ ప్రదేశమున మందాకిని నది సమీపమున ఒక సిద్ధాశ్రమము ఉన్నది. అందు పూర్వము నేను నీతో తాపసాశ్రము వాసిగా ఉన్నప్పుడు ఈ కథ జరిగినది. ఆ సిద్ధాశ్రమ సమీపమున నానా పుష్ప పరిమళంతో నిండిన పెక్కు ఉపవనములు విలసిల్లుచున్నవి. ఆ ఉపవనముల యందు విహరించి అలసి స్వేద జలములతో తడిసి నేను నీ ఒడిలో కూర్చుండి ఉంటిని. ఇంతలో ఒక కాకి వచ్చి మాంసమునకు ఆశపడి నా స్తనముల మధ్య తన ముక్కుతో పొడిచెను. నేనా వాయసమును ఒక్క మట్టి పెడ్డతో వారించి తిని. ఆ కాకి నన్ను పదే పదే బాధించుచు నా నుండి తప్పించుకొనుచు అచటనే తిరుగుచూ ఉండెను. ఆహారకాంక్ష గల ఆ కాకి మాంసము కొరకైన తన ప్రయత్నమును విరమించుకొనలేదు. నేను కోపముతో ఆ వాయసమును అదిలించుచు సడలిన వడ్డాణమును సరిచేసుకొనుచు జారిపోవచున్న వస్త్రమును సర్దుకొనుచుంటిని. అప్పుడు నీవు నన్ను చూసితివి. వాయసముపై క్రుద్రురాలనై ఉన్న నన్ను నీవు పరిహసింపగా నేను సిగ్గుపడితిని. ఆహారముపై గల ఆశతో వాయసము నన్ను చీరగా నేను నీ కడకు వచ్చి తిని. అలసియున్న నేను కూర్చొని ఉన్న నీ ఒడిలో చేరితిని. కోపముతోనున్న నన్ను నీవు నవ్వుచూ ఓదార్చితివి. అటు పిమ్మట కొంతసేపటికి ఆ వాయసము మరలా అచ్చటికి వచ్చెను. శ్రీరాముని ఒడిలో నిద్రించి మేల్కొని లేచిన నన్ను ఆ కాకి వేగముగా సమీపించి నా స్తనముల మధ్య చీరెను.
అప్పుడు ఆ వాయసము చేత ఎంతయో బాధపడుచున్నటువంటి నేను సకలైశ్వర్య సంపన్నుడు అరిసూదనుడైన శ్రీరాముడి గాఢనిద్ర నుండి మేల్కొల్పి తిని. మహాబాహువులు గలవాడైన ఆ శ్రీరాముడు అప్పుడు ఆ కాకముచే స్తనముల మధ్య పీడింపబడుతున్న నన్ను చూసి బుసలు కొట్టుచున్న త్రాచుపాము వలె క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుచూ ఇట్లు పలికెను. ఓ సుందరి సీత, నిన్ను గాయపరిచిన వాడెవ్వరు? కోపముతోనున్న విస్తృతమైన పడగగల భయంకరమైన మహాసర్పముతో ఆడుచున్న వాడెవడు? శ్రీరాముడు అటూ ఇటూ పరికించుచు రక్తసిక్తములై ఉన్న వాడిగోళ్లతో నాకెదురుగా నిలిచియున్న ఆ కాకిని చూసెను. ఆ వాయసము ఇంద్రుని కుమారుడట. అతను పక్షులలో శ్రేష్ఠుడట. శీఘ్రము గమనమున వాయుతుల్యుడట. అతను తన రక్షణకై మరి ఒక ప్రదేశమునకు వెళ్ళెను. పిమ్మట మహాబుద్ధిశాలియు గొప్ప బాహువులు గల శ్రీరాముడు కోపముతో కన్నులు ఎర్రజేసిన వాడై వాయసమును గట్టిగా శిక్షించుటకై నిర్ణయించుకొనెను. అతను తన ఆస్తరణముల నుండి దర్భను తీసుకుని దానిని బ్రహ్మాస్త్రముగా అభిమంత్రించెను. ఆ అస్త్రము మండుచున్న ప్రళయకాలాగ్ని వలె ఆ పక్షి ఎదుట మంటలను గ్రక్కుచుండెను. పిమ్మట రాముడు ఆ జ్వలించుచున్న దర్భను ఆ వాయసముపై ప్రయోగించెను. అప్పుడు భలే ఆ ఇషికాస్త్రము ఆకాశమున పారిపోవుచున్న ఆ పక్షిని వెంటాడెను. అట్లు ఆ అస్త్రము వెంటాడుచుండగా ఆ కాకి దాని ప్రమాదము నుండి తప్పించుకొనుటకై వివిధ ప్రదేశములను వెళ్ళెను. తనను రక్షించు వారి కొరకై ఈ లోకమునంతటయు సంతరించెను. తండ్రియగు దేవేంద్రుడును ఇతర దేవతలను మహర్షులను ఆ కాకమును రక్షించుటకు తమ అశక్తతను ప్రకటించిరి. అంతటా అది ముల్లోకములను గాలించి తనను రక్షింపగల వాని కానక తిరిగి వచ్చి శ్రీరామచంద్రుణ్ణే శరణు పొందెను. సర్వలోక శరణ్యుడైన ఆ రాఘవుడు తనను శరణుగోరి నేలపై సాగిలిపోయిన ఆ వాయసమును వదార్హమే అయినను దయతలచి దానిని రక్షించెను. పశ్చాత్తాపముతో విషాదమునకు లోనై తనకు శరణు వేడిన ఆ వాయసముతో శ్రీరాముడు ఇట్లు పలికెను: నేను ప్రయోగించిన బ్రహ్మాస్త్రము వృధా కారాదు. కనుక ఏమి చేయవలనో తెలుపుము. పిమ్మట ఆ కాకి, నీ బ్రహ్మాస్త్రము నా కుడికంటిని రూపుమాపుగాక అని నుడివెను. అప్పుడు శ్రీరాముడు ఆ వాయసము యొక్క దక్షిణ నేత్రమును తీసివేసెను. ఆ వాయసము కూడా తన కుడికంటిని సమర్పించి ప్రాణములతో బయటపడెను. నా కొరకై ఒక కాకి మీద బ్రహ్మాస్త్రమునే ప్రయోగించిన ఓ స్వామి, నన్ను అపహరించిన ఈ రావణుని హతమార్చక ఉపేక్షించుటకు గల కారణమేమి? ఓ ప్రాణనాథ, నీవు మహాపురుషుడవు, మిక్కిలి ఉత్సాహశక్తి గలవాడవు. ఇక్కడ నీ ధర్మపత్ని ఒక దిక్కులేని దాని వలె పడియున్నది. నాపై కనికరము చూపుము. ఆ విధముగా ఆమె ఎంతో తల్లడిల్లెను. అప్పుడు హనుమంతుడు, ఓ పూజ్యురాలా, ఎట్టకేలకు నేను నిన్ను కనుగొంటిని. ఇది దుఃఖింపదగిన సమయము కాదు. త్వరలోనే దుఃఖములన్నీయు తొలగిపోవుట నీవు చూడగలవు. ఓ విశాలాక్షి, శ్రీరాముడు క్రూరుడైన రావణుని సపరివారముగా హతమార్చి నిన్ను తన నగరమైన అయోధ్యకు కొనిపోగలడు.
అనంతరము సీతాదేవి తన కొంగుముడి విప్పి అందున్న శుభప్రదమైన దివ్య చూడామణిని తీసి దీనిని శ్రీరామునకు సమర్పింపుము అని పలుకుచూ హనుమంతునికి ఇచ్చెను. ఇంతవరకును సీతాదేవి శిరస్సున అలంకృతయ్యున్నటువంటి అమూల్యమైన చూడామణిని ఆంజనేయుడు గ్రహించెను. దాని ప్రభావమున మహావాయువుచే కంపితమై నిలద్రొక్కుకొనిన పర్వతము వలె ఇప్పటి వరకును ఊగిసలాటలో లోనైనటువంటి హనుమంతుడు స్వస్థ చిత్తుడై తిరుగు ప్రయాణమునకు సన్నద్ధుడాయెను. ఈ విధముగా సుందరాకాండమునందలి 38వ సర్గము సమాప్తము.